నమస్కారం, నేను మీ విక్రమ్ పోలా. అన్న ఎన్టీఆర్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన విశిష్ట అతిథి CPI senior most leader Suravaram Sudhakar Reddy గారు. Suravaram Sudhakar Reddy గారు కమ్యూనిస్టు యోధులు, జాతీయ స్థాయిలో రాణించిన అతి కొద్ది మంది తెలుగు నేతల్లో ఒకరు. Suravaram Sudhakar Reddy గారు తెలుగునాట అనేక ఉద్యమాల్లో పాలు పంచుకున్నారు. అదేవిధంగా సంకీర్ణ రాజకీయాల్లో కూడా భాగస్వాములై cpi తరఫున 2 పర్యాయాలు లోక్సభకి ఎన్నికయ్యారు. అదేవిధంగా జాతీయ సెక్రటరీగా, జనరల్ సెక్రటరీగా జాతీయ స్థాయిలో సిపిఐకి 7 సంవత్సరాలు తన సేవలు అందించారు. ప్రస్తుతం ఎన్టీ రామారావు గారితో వారికి ఉన్న అనుబంధం, ఎన్టీ రామారావు గారి పరిపాలన విధానాలు, ఈ అంశాల మీద మాట్లాడటానికి మనం సుధాకర్ రెడ్డి గారి నివాసానికి వచ్చాం. నమస్కారం సార్.
నమస్కారం.
మాది అన్న ఎన్టీఆర్ ఛానల్ అండి. ఎక్స్క్లూజివ్గా ఎన్టీ రామారావు గారి విధానాలు, ఆయన భావజాలం తరువాత తరానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఆప్కాబ్ మాజీ చైర్మన్, అదేవిధంగా ఫార్మర్ ఎమ్మెల్సీ టిడి జనార్దన్ గారి సారథ్యంలో ఒక కమిటీ ఫామ్ అయ్యి ఈ ఛానల్ని రన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే గత ఏడాది ఎన్టీ రామారావు గారి శత జయంతి జరిగింది. ఆ సందర్భంగా కూడా కొన్ని విలువైనటువంటి పుస్తకాలను ప్రచురించడం జరిగింది NTR లిటరేచర్ కమిటీ. ఆ లిటరేచర్ కమిటీ ఇప్పుడు ఈ ఛానల్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు తెలుగునాట అనేక సంవత్సరాలు కమ్యూనిస్ట్ ఉద్యమంతో మమేకమయ్యారు. అనేక లీడర్లతో మీకు అనుబంధం ఉంది. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు 1982లో పార్టీ ఏర్పాటు చేసినప్పుడు కమ్యూనిస్టులు కూడా కలిసి పోటీ చేయాలని ఒక దశలో భావించారు. అప్పుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు సిపిఐఎం నుంచి, చండ్ర రాజేశ్వరరావు గారు cpi నుంచి, తర్వాత కానీ ఎక్కువ సీట్లు అడగటం మూలాన కమ్యూనిస్టులు అప్పుడు పొత్తు కుదరలేదు. ఆ వివరాలు కొంచెం వివరిస్తారా?
అందులో పెద్ద వివాదం ఏమీ లేదు. వాస్తవానికి సీట్లు సంబంధించి ముందు కొంత డిస్ప్యూట్ ఉండింది. తర్వాత ఆయన ఇచ్చిన ఆ సంఖ్య సీట్లకు మేము చర్చిస్తున్నాం.
ఓకే,
బహుశా ఆయన నాకు గుర్తున్నంత వరకు రెండు పార్టీలు కలిపి దాదాపు 60 సీట్లకు అటు ఇటుగా ఏదో చర్చ ఆఫర్ చేశారు.
ఆఫర్ చేశారు.
అది మా వాళ్ళు చర్చిస్తుండగానే ఒక ఇద్దరు ముగ్గురు ఎన్టీఆర్ గారి మీద ఒత్తిడి చేసి కమ్యూనిస్టులతో పొత్తు వద్దని ఆయన్ను ఒత్తిడి చేశారు.
వద్దన్నారా? అంటే 100 సీట్లు అడిగారు కమ్యూనిస్టులు, అందుకనే పొత్తు కుదరలేదు అని ఒక అంటారు కదా.
అది 100 అడగలేదు, బహుశా 80 ఎంతో అడిగారు. అల్టిమేట్గా సీట్లది ప్రధానమైనటువంటి సమస్య కాదు. రాజేశ్వరరావు గారు మాతో చెప్పింది, అడ్జస్ట్మెంటు చేసుకోవాలన్నప్పుడు చెడు కొంచెం తగ్గాలి, అది ఆ పద్ధతిలో చేయాలి.
అంటే అప్పుడు
సుందరయ్య గారు కూడా దానికి అనుకూలంగానే ఉన్నారు. అందులో ఎవరు ఒత్తిడి చేశారు అనేది మాకు తెలియదు. కానీ ఒక ప్రచారం రామోజీరావు వ్యతిరేకించాడు.
అనేది అంటే కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకోవటానికి
ముందు ఆయన కూడా అనుకూలంగా ఉన్నారు. తర్వాత మళ్ళీ అందువల్లలో ఆయన వద్దని ఒత్తిడి చేశారు. అది వాస్తవమో కాదు మాకు తెలియదు. మేము ఇప్పుడు ఆయన్ను అడగలేదు.
కానీ 60 సీట్లు కూడా అప్పటికి కొంచెం పెద్ద సంఖ్య అనుకుంటండి. అంటే ఉభయ కమ్యూనిస్టులకి అంటే given your strength at the time.
ఒక రకంగా
అంటే అఫ్కోర్స్ అప్పుడు అంజీ గారు సీఎంగా ఉన్నప్పుడు కొన్ని కార్పొరేషన్లు గెలిచారు, విజయవాడ కార్పొరేషన్ గెలిచారు మీరు, తర్వాత వైజాగ్లో ఏమో బీజేపీ గెలిచింది. అంటే యాంటీ కాంగ్రెస్ మూవ్మెంట్ అయితే ఉన్నది అప్పుడు బాగా.
అప్పుడు ఖమ్మం జిల్లాలో ఒక అసెంబ్లీ బై ఎలక్షన్ అక్కడ గెలిచాం. భూపతిరావు గారు అని మా పార్టీ తరఫున. అలాగే ఇక్కడ ఇబ్రహీంపట్నంలో సిపిఎంను పోటీ చేయమని అడిగాం. వారికి బలం ఉంది, వారు ఎందుకో అంగీకరించలేదు. మేమే పోటీ చేస్తామని చేశాం. మాకు 25,000 ఓటు వచ్చింది. కొత్త అభ్యర్థి, ప్రాంతంలో పార్టీ వీక్. కాంగ్రెస్కు 30,000 ఎంతో వచ్చి గెలిచారు, కొద్ది ఓట్ల తేడాతో. అందువల్ల యాంటీ కాంగ్రెస్ అట్మాస్ఫియర్ ఉందని మేము ఫీల్ అయ్యాం వాతావరణంలో. అయితే ఎన్టీఆర్ గారి బలమెంతో ఆయన ప్రచారానికి వస్తున్నటువంటి జనం ఓట్ల రూపంలో మారుతుందా లేదా అని మొదట్లో కొన్ని అనుమానాలు ఉండేవి. వాస్తవానికి అంతకుముందు జనతా పార్టీ, cpi, సిపిఎం అందరం కలిసి ఒక
కూటమిలాగా, ఫ్రంట్ లాగా.
కడదామని అనుకున్నాం. ఒకసారి ఎన్టీఆర్ ఇది సాధ్యం కానప్పుడు మళ్ళీ ఆ ఫ్రంట్తో పోటీ చేశాం.